Welcome to Eswar history Adda YouTube channel. ఈరోజు మనం ఏ కాన్సెప్ట్ చెప్పుకుంటున్నాం సార్ అని అంటే, ఆంధ్రప్రదేశ్లో మరి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. దీంట్లో దాదాపుగా ముప్పై నుంచి ముప్పై మూడు క్వశ్చన్లు మన history నుంచి రావడం జరిగింది. మరి ఈ history కి సంబంధించి కీని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. మరి ఏం సార్ అని అంటే, మరి నేను క్వశ్చను మరియు ఆన్సర్ని చెప్పడం జరుగుతుంది. ఎందుకు సార్ అని అంటే తొందరగా అభ్యర్థికి చేరుకోవాలని. మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటి సార్ అంటే, బౌద్ధ సంఘంలో మరి బిక్కునుగా మారిన తొలి మహిళ ఎవరు అని అడిగాడు. Option A Yashodhara, option two Priyadarshini, option three Mahaprajapati Gautami, option four Amrapali అని అన్నాడు. మరి బౌద్ధ మతంలో చేరిన తొలి మహిళ ఎవరు సార్ అని అంటే గౌతమి ప్రజాపతి. మరి గౌతమి ప్రజాపతి బౌద్ధ మతంలో చేరిన తొలి మహిళ. అదే బౌద్ధ మతంలో చేరిన తొలి వేసి అంటే ఆమ్రపాలి. మరి బౌద్ధ మతంలో చేరిన తొలి ధనికుడు అన్న రాజకుటుంబీకుడు అంటే అనంత రాజ్య పిండిక. తొలి దొంగ లేదా బందిపోటు దొంగ అంటే అంగుళిమాల. ఇక్కడ తొలి మహిళ అని అడిగాడు, ఎవరు సార్ అంటే గౌతమి ప్రజాపతి. నెక్స్ట్ క్వశ్చన్, మరి భారతదేశం వెలుపల విప్లవ భావాలను వ్యాప్తి చేసింది ఎవరు అని అడిగాడు. Option A Aruna Asaf Ali, option two Kadambini Ganguly, option three Madam Cama, option four Pritilata అని అడిగాడు. The right answer ఏంటి సార్ అంటే మేడం బికాజీ కామా. ఈ మేడం బికాజీ కామా ఈమె జర్మనీలోని స్టట్గార్ట్లోనే భారత జాతీయ పతాకాన్ని ఎగరేయడం జరుగుతుంది. నిజంగా మరి భా విదేశాల్లోనే ఈమె స్వతంత్ర భావనలు ఇచ్చేయడం జరుగుతుంది. ఎవరు సార్ అంటే మేడం బికాజీ కామా. మరి రైట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే option three. Next question, British వారు సెయింట్ జార్జ్ కోటను ఎక్కడ నిర్మించారు అని అడిగాడు. బ్రిటిష్ వారు సెయింట్ జార్జ్ కోట, option A Calcutta, option two Madras, option three Bombay, option four Machilipatnam అన్నాడు. The right answer Madras. మద్రాసులోని British వారు సెయింట్ జార్జ్ కోటని కట్టించడం జరుగుతుంది. ఎవరి దగ్గర నుంచి పొందుతాడు సార్ అంటే అరవిటి వంశానికి చెందిన మూడో వెంకటపతి రాయల నుండి మరి దామోదర్ల వెంకటాద్రి నాయుడు మధ్యవర్తిగా మరి ఎవరు సార్ అంటే ఫ్రాన్సిస్ డే మద్రాసుని పొందుతారు. ఆ మద్రాసులోనే మరి నిర్మించిన కోటే సెయింట్ జార్జ్ కోట. సెయింట్ థామస్ అనే వారి జ్ఞాపకార్థంగా నిర్మిస్తారు. భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి క్రైస్తవ దూత ఎవరంటే సెయింట్ థామస్. ఆయన పేరు మీదుగా మద్రాసులోని బ్రిటిష్ వారు తొలి కోటను సెయింట్ జార్జ్ కోట. అది కలకత్తాలో ఉంటే fort విలియం కోట, అది బొంబాయిలో అయితే సెయింట్ డేవిడ్ కోట. మరి ఇక్కడ మద్రాసులో ఉంది ఏం సార్ అని అంటే మరి సెయింట్ జార్జ్ కోట. ఓకేనా సార్? రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
క్రింది వానిలో ఏది మహాయాన బౌద్ధ మతం యొక్క భావన కానిది అన్నాడు. చూడండి, ఎప్పుడు కూడా నేను మీకు చెప్పేటప్పుడు ఈ క్రింది వానిలో సరైంది ఏంటే సరికానిది ఏంటే అని మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ భావన కానిది అన్నాడు. ఫస్ట్ ఒకటోది వచ్చేసి బుద్ధుణ్ణి విష్ణు యొక్క అవతారంగా భావించారు. అదే కాదు, అసలు బుద్ధుణ్ణి అవతారం అని అనుకుంటారు కానీ, అవతార పురుషుడిగా అనుకుంటారు కానీ విష్ణుమూర్తి అవతారం అని మాత్రం మహాయాన బౌద్ధ మతకులు అనుకోరు. ఎస్, ఆన్సర్ ఏంటి సార్ అంటే option one is right answer. ఓకేనా సార్? రైట్. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ గ్రంథం శాతవాహనుల కాలానికి చెందిన గ్రామీణ జీవితాన్ని వివరంగా వర్ణిస్తుందని అడిగాడు. ఆప్షన్ ఏ బృహత్ కథ, option two Leelavathi, option three Gatha Saptashati, option four Suhrllekha అని అన్నాడు. The right answer ఏంటి సార్ అంటే గాథా సప్తశతి. ఈ గాథా సప్తశతి అనే గ్రంథాన్ని హలుడు రాస్తాడు. హలుడు గాథా సప్తశతిలో దాదాపు ఏడు వందల పద్యాలతో కూడిన గ్రంథం ఇది. ఆ రోజు శాతవాహన కాలం నాటి సామాజిక మత పరిస్థితుల గురించి, గ్రామీణ జీవితం గురించి కూడా తెలియజేస్తుంది సార్. ఏంటి సార్ అంటే గాథా సప్తశతి. ఓకేనా సార్? రైట్. Next question, మరి ఈ క్రింది వానిలో పాలకులు మరియు అంటే పాలకుల పేర్లతో వారి బొమ్మలను కలిగి ఉన్న నాణేలని తొలిసారిగా జారీ చేసింది ఎవరు అని అడిగాడు సార్. ఆప్షన్ ఏ మౌర్యులు, ఆప్షన్ టూ ఇండో గ్రీకులు, ఆప్షన్ త్రీ గుప్తులు, ఆప్షన్ ఫోర్ హూణులు అని అన్నాడు. చూడండి సార్, మరి పాలకుల పేర్లు మరియు బొమ్మలను కలిగిన నాణేలని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు సార్ అంటే నాన్న భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా బంగారు నాణేలను అవ్వచ్చు, పాలకుల పేర్లతో నాణేలను అవ్వచ్చు, ఎవరు సార్ అంటే ఇండో గ్రీకులు. The right answer ఏంటి సార్ అంటే ఇండో గ్రీకులు. ఓకేనా సార్? ఇండో గ్రీకుల్లోనే మరి మీకు ఇప్పుడు కీ కాబట్టి ఎక్స్ప్లెనేషన్ కూడా ఎక్కువ చెప్పడం జరగట్లేదు, ఎందుకంటే నువ్వు ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటావు, అందుకే స్పీడ్ స్పీడ్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? Right. Next next question, Muslim లీగ్ను స్థాపించబడిన సంవత్సరం ఏదని అడిగాడు. మరి ముస్లిం లీగ్ని పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలోనే మరి ఢాకాలోని మరి ఎవరు సార్ సలీముల్లా అయినటువంటి ఢాకా నవాబు అలాగే ఆగా ఖాన్ వీళ్ళిద్దరు కూడా స్థాపించడం జరుగుతుంది సార్. ఆ ముస్లిం లీగ్ పత్రికే స్టార్ ఆఫ్ ఇండియా. ఆ ముస్లిం బుక్ ఏంటి సార్ అంటే గ్రీన్ బుక్. ఓకేనా సార్? నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఎవరు చివరి మొఘలు చక్రవర్తి అని అడిగాడు. ఎంత ఇక్కడ నలుగురు ఇచ్చారు, వీరిలో చివరి వాడు ఎవడని అడుగుతున్నాడు. మొఘల్లో చివరి వాడైతే మొదటి వాడు బాబర్ అయితే చివరి వాడు రెండో బహదూర్ షా, కానీ వీరిలో చివరి వాడు ఎవడని అడుగుతున్నాడు. Option A Ahmad Shah, option two Alamgir two, option three రెండో షా ఆలం, ఆప్షన్ ఫోర్ ఫారూక్ సియర్ అని అడిగాడు. మరి ఇక్కడ అహ్మద్ షా కాలం వచ్చేసి పదిహేడు వందల నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు వరకు. ఆలంగీర్ కాలం వచ్చేసి పదిహేడు వందల యాభై నాలుగు నుంచి యాభై తొమ్మిది వరకు. ఫారూక్ సియర్ కాలం పదిహేడు వందల పదమూడు నుంచి పదిహేడు పంతొమ్మిది. అలాగే షా ఆలం కాలం పదిహేడు యాభై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల నాలుగు. సో ఇలా చిట్ట చివరి వాడు ఎవరు సార్ అంటే రెండో షా ఆలం. మరి ఈడి కాలంలోనే ఏ యుద్ధం జరుగుతుంది సార్ అని అంటే బక్సార్ యుద్ధం జరుగుతుంది పదిహేడు వందల అరవై నాలుగులోని. మరి ఈయన కాలంలోనే వందవాసి యుద్ధం కూడా జరుగుతుంది. ఈయన కాలంలోనే మరి మూడో పానిపట్టు యుద్ధం కూడా జరుగుతుంది సార్ రెండో షా ఆలం కాలంలో. ఓకేనా సార్? రైట్ రైట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే Shah Alam two is right answer. Okay, next question. స్వదేశీ ఉద్యమం. ఈ క్రింది వానిలో స్వదేశీ ఉద్యమ నేతలను వారు ప్రచారం చేసిన ప్రదేశాలకు సంబంధించి సరికాని జతను గుర్తించండి అన్నాడు. సరికాని జత అంట. స్వదేశీ ఉద్యమం అంటే ఇంకేది కాదు, వందే మాతర ఉద్యమం. భారతదేశంలో జరిగిన మొట్టమొదటి ఉద్యమం వందే మాతర ఉద్యమం. ఈ వందే మాతర ఉద్యమం ఎందుకు జరిగింది సార్? బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా జరుగుతుంది. వందే మాతర ఉద్యమం జరిగినప్పుడు అప్పటి వైస్రాయ్ లార్డ్ కర్జన్, ఆ లార్డ్ కర్జన్ క్విక్ క్విక్ వైస్రాయ్ అని పిలుస్తారు. అయితే మరి ఏం జరిగిందో చూడండి. ఈ వందే మాతర ఉద్యమాన్ని వివిధ ప్రాంతాల్లో ఒక్కొక్కరు నడిపిస్తుంటారు. హైదర్ రజా ఢిల్లీలో, ఎస్ రైట్ ఆన్సర్. బాంగ్ బాలగంగాధర్ తిలక్ పూణేలో నడిపిస్తాడు, రైటే. అజిత్ సింగ్ పంజాబ్లో నడిపిస్తాడు, రైటే. మరి సి రాజగోపాలాచారి మద్రాసు అన్నాడు. మద్రాసులో సి రాజగోపాలాచారి కాదు నాన్న, మద్రాసులో నడిపించింది ఎవరు సార్? టిఎం నాయర్, చిదంబరం పిల్లే, అలాగే ఆనందాచార్యులు, వీళ్ళందరూ కూడా నడిపించడం అనేది జరుగుతుంది. ఓకేనా? రైట్. నెక్స్ట్ షాజహాన్కి సంబంధించి ఈ క్రింది వానిలో షాజహాన్కి సంబంధించి ఈ క్రింది వానిలో ఏది సరికానిది అన్నాడు. చూడండి, ఇందాక సరైంది ఏది అంటున్నాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి సరికానిది అంటున్నాడు. మరి చూడండి, మరి అందుకే ప్రతిసారి మీకు చెప్తున్నాను, నేను పేపర్ ఎక్స్ప్లెనేషన్ చేసిన లేకపోతే ఇటీవల కాలంలో చాలా క్వశ్చన్లు ఇచ్చేయడం జరిగింది, చాలా క్వశ్చన్లు రావడం కూడా జరిగింది సార్. మరి రైట్ చూడండి, షాజహాన్కి సంబంధించి సరికానిది ఏంటి? అతని అసలు పేరు కుర్రం అంటున్నాడు. ఎస్, ఆయన అసలు పేరు కుర్రం. కుర్రం అంటే సంతోషం అనే అర్థం. ఇతని ఆస్థాన కవుల్లో ఒకడు అబ్దుల్ హమీద్ లాహోరి. Yes right. మనోడు రసగంగాధరం, గంగా లాహోరి అనే గ్రంథాన్ని కూడా రాస్తాడు అబ్దుల్ హమీద్ లాహోరి అనేవాడు. నెక్స్ట్ జగన్నాథ పండితుడు కూడా ఉంటాడు, ఆయన కూడా గ్రంథాలు రాయడం జరుగుతుంది. నెక్స్ట్ తన తండ్రి కోల్పోయిన కాంధార్ ప్రాంతాన్ని తిరిగి పొందడంలో అతను విఫలమయ్యాడు. ఎస్, మొఘల్ కాలంలో, జహంగీర్ కాలంలో మరి కాంధార్ అనే ప్రాంతం కోల్పోతే దాన్ని తిరిగి మరి రప్పించుకోవడానికి కూడా మనోడు దాన్ని ఇచ్చేయలేడు, పూర్తి కోల్పోతారు ఆ ప్రాంతాన్ని. మరి ఇక్కడ సరికానిది ఏంటి సార్? సిక్కు గురువు అర్జున్ని సింగ్ని ఉరితీయమని ఆజ్ఞాపించాడు అన్నాడు, కానీ రాంగ్ ఆన్సర్. సిక్కుల గురువులు మొత్తం పది మంది ఉంటే అందులో ఐదో గురువు అయినటువంటి గురు అర్జున్ సింగ్ని ఉరి తీసింది ఎవరు సార్? ఉరి తీసింది ఎవరు సార్? తీయమని ఆజ్ఞాపించింది ఎవరు సార్ అని అంటే జహంగీర్. మరి రాంగ్ ఆన్సర్ ఏంటి సార్ అంటే సరికాంది ఏంటంటే అదే నన్ను option four is right answer. Next, లండన్లోను రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్కు ప్రాతినిధ్యం వహించింది ఎవరు అని అడిగాడు. ఐఎన్సికి మొత్తం ఐఎన్సి సమావేశాలు మూడు జరుగు సారీ రౌండ్ టేబుల్ సమావేశాలు మొత్తం మూడు జరుగుతాయి. పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై రెండు. మొదటి రౌండ్ టేబుల్ సమావేశానికి ఐఎన్సి సారీ ఐఎన్సి నుంచి ఎవరు వెళ్ళరు. మరి రెండో దీనికి వెళ్తారు నాన్న, గాంధీజీ వెళ్తాడు. మొదటి దీనికి గాంధీ వెళ్ళకపోతే పెళ్లి కొడుకు లేకుండానే పెళ్లి అయిపోయింది అంటారు. రెండో దీనికి గాంధీ హాజరవుతాడు. అప్పుడు గాంధీ చెప్పిన భావనలు ఎవరు వినరు. అందుకే కోటి మంది కా కోటి కాకుల మధ్య ఒక కోకిల రాగం వినబడలేదు అంటారు, గాంధీ మాటలు ఎవరు వినకపోవడం వలన. ఓకే, రెండో దీనికి ఇక్కడ హాజరైంది ఎవరని అడిగారు, Mahatma Gandhi. Okay right. Next, ఇది కొంచెం సరైన క్వశ్చన్ అన్న. అయితే history దాదాపుగా అరవై నుంచి అరవై ఐదు శాతం ఈజీ క్వశ్చన్లు ఉన్నాయి. ఒక పదిహేను శాతం చదివిన వాళ్ళు, ఇంకా బాగా చదివిన వాళ్ళు పెట్టగలను కొన్ని క్వశ్చన్లు ఇచ్చాడు అంతే. ఓకేనా, రైట్. ఓకే, సింధు నాగరికతకు వ్యవసాయానికి సంబంధించి సరికాని వాక్యాన్ని ఎంపిక చేయండి అన్నాడు. సరికాని వాక్యం అంట. ఫస్ట్, బన్వాలీలో నాగలి యొక్క టెర్రాకోట నమూనాలను కనుగొన్నారు. ఎస్, బన్వాలి హర్యానాలో ఉంది, ఇక్కడ గుర్తించుకోవడం జరిగింది. మరి బన్వాలిని ఆర్ఎస్ బిస్త్ అనే వ్యక్తి కనుగొంటాడు. నెక్స్ట్, కాళీబంగంలో నాగలితో దున్నిన గుర్తులు ఎన్నిసార్లు ఎగ్జామ్లో ఇచ్చానో, ఎన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేశానో నాకే తెలియదు. నాగలితో దున్నిన గుర్తులు మరి ఎక్కడ సార్ అంటే కాళీబంగన్. ఈ కాళీబంగన్ రాజస్థాన్లోని గగ్గర్ నది ఒడ్డున ఏ ఘోష్ అనే వ్యక్తి కనుగొంటాడు. మరి పంజాబ్లో కాలువల ఆనవాళ్ళు కనుగొన్నారు. ఈగో ఈగో దొరికిపోయింది. సరికాని వాక్యం ఏంటంటే పంజాబ్లో కాలువల ఆనవాళ్ళు పంజాబ్లో కాదు నాన్న, ఆఫ్ఘనిస్తాన్లో కనుగొనడం అనేది జరుగుతుంది. దోల్వేర్లో నీట్ రిజర్వేర్, ఎస్ కరెక్టే. మరి రాంగ్ ఆన్సర్ సరికాని వాక్యం ఏంటి సార్ అంటే option three is right answer. ఓకేనా. నెక్స్ట్, ముస్లింకు ప్రత్యేక నియోజకవర్గాల్ని కేటాయించిన చట్టం ఏదని అడిగాడు. ఇప్పటికి తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు అడిగాడు, ఇప్పుడు వెయ్యోసారి అడగడు మీకు వచ్చును. ఏంటి సార్, మాంటెంగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు పంతొమ్మిది వందల పంతొమ్మిది అంటున్నాడు, government act nineteen thirty five అంటున్నాడు, పద్దెనిమిది వందల తొంభై రెండు కౌన్సిల్ చట్టం అంటున్నాడు, పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణలు అంటున్నారు. ఎస్, పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణలు is right answer. ఈ మింటో మార్లే సంస్కరణల వల్లనే మరి ముస్లిం ప్రత్యేక నియోజకవర్గాలను కేటాయించడం జరిగింది. అందుకే లార్డ్ మింటోని మత నియోజకవర్గాల పితామహుడుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకే రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్, మరి నెక్స్ట్ క్వశ్చన్, చోళుల కాలంలో వరియంలు అనగా ఏంటని అడిగాడు. గ్రామ కమిటీల, గ్రామ వార్డుల, విరాళాల, పన్నుల. మరి భారతదేశంలో మరి గ్రామ పాలనకు ప్రాధాన్యత ఇచ్చిన తొలి రాజవంశం ఏంటంటే చోళులు. మరి పట్టణ పాలనకు ప్రాధాన్యత ఇచ్చిన రాజవంశం ఏంటంటే మౌర్యులు. మరి ఇక్కడ చోళుల కాలంలో ఉన్న గ్రామ పాలనలో భాగంగా వరియంలు అనే గ్రామ కమిటీలను ఏర్పాటు చేశారు. ఇక్కడ వరియం అంటే అర్థం ఏంటి సార్ అంటే గ్రామ కమిటీలు అని అర్థం నాన్న. రైట్ ఆన్సర్ ఏంటంటే గ్రామ కమిటీలు. అటు ఆప్షన్లో గ్రామ కమిటీల, గ్రామ వార్డుల, విరాళాల, పన్నులు అని అన్నాడు. రైట్ ఆన్సర్ గ్రామ కమిటీలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశానికి స్వతంత్రం ఇవ్వడం గురించి ప్రణాళిక రూపొందించడానికి క్రింది దాన్ని ఉద్దేశించారు అని అడిగాడు. Cripps Mission nineteen forty six wrong answer. Mountbatten ప్రణాళిక nineteen forty seven wrong answer. Wavell ప్రణాళిక nineteen forty five wrong answer. The right answer is equal to Cabinet Mission nineteen forty six. మరి నైన్టీన్ ఫార్టీ సిక్స్లో క్యాబినెట్ మిషన్ అనేది భారతదేశానికి రావడం జరుగుతుంది. ముగ్గురు సభ్యులు ఎవరెవరు సార్? పెథిక్ లారెన్స్, ఏవి అలెగ్జాండర్, అలాగే ఇంకెవరు సార్ అని అంటే సర్ స్టాఫర్డ్ క్రిప్స్. ఓకేనా? రైట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే క్యాబినెట్ మిషన్. నెక్స్ట్ ఈ క్రింది వాళ్ళలో ఏది ఢిల్లీ సుల్తాన్ వంశంలో చివరిదే అన్నాడు. మీకు ఎన్నిసార్లు చెప్పుకుంటాను నేను కోడు. బాకీ తుసలో, బా అంటే బానిస వంశం, కీ అంటే ఖిల్జీ వంశం, తు అంటే తుగ్లక్ వంశం, సా అంటే సయ్యద్ వంశం, లో అంటే లోడి వంశం. చివరిది ఏమని అడిగాడు? లోడి వంశం. రైట్, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాను. ఒకవైపు లాహోర్ కుట్ర case, Hindustan Republic Army, Indian House, Kakori కుట్ర కేసు ఇచ్చాడు. మరోవైపు సూర్యసేన్, శ్యామ్జీ కృష్ణ వర్మ, రామ్ ప్రసాద్ బిస్మిల్, భగత్ సింగ్ అని ఇచ్చాడు. మరి లాహోర్ కుట్ర కేసు ఎవరు సార్ అంటే భగత్ సింగ్ నాన్న. హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీ ఎవరంటే సూర్యసేన్, ఇండియన్ హౌస్ ఎవరు సార్ అంటే శ్యామ్జీ కృష్ణ వర్మ, కాకోరి కుట్ర కేసు ఎవరు సార్ అంటే Ram Prasad Bismil. The right answer ఏంటి సార్ అంటే option two is the right answer. ఓకేనా? నెక్స్ట్, మొఘల్ పరిపాలనకు సంబంధించి క్రింది వాళ్ళ సరైన జతను గుర్తించి అన్నాడు. మీర్ బక్సీ యుద్ధ మంత్రి అంటున్నాడు. సరైన జత మీర్ బక్సీ యుద్ధ మంత్రి కాదు, సైనిక మంత్రి. Wrong answer. Chief Qazi ధర్మాదయ్య అన్నాడు. కాజీ అంటే న్యాయశాఖ మంత్రి. Wrong answer. Vakil అంటే ఆర్థిక మంత్రిని ఇచ్చాడు, అది wrong answer. The right answer Wazir అంటే ప్రధాన మంత్రి. Option three is right answer నాన్న. మరి తొం నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాళ్ళలో శాతవాహనంలో రాజైన శకరాజు అయిన నెహపానుని ఓడించింది ఎవరు అని అడిగాడు. నెహపానుడి గురించి ఎన్నిసార్లు చెప్పానో మన బాలకృష్ణ బాబాయ్ గురించి మీకు. గౌతమి పుత్ర శాతకర్ణి. మరి క్షహరాట వంశానికి చెందిన నెహపానుణ్ణి జోగల తంబి యుద్ధంలో ఓడించాడు ఎవరు సార్ అంటే గౌతమి పుత్ర శాతకర్ణి. ఆ గౌతమి పుత్ర శాతకర్ణి యాక బ్రాహ్మణ, యాక వీర, ద్విజకుల వర్ధన, క్షత్రియ దర్ప మాన మర్దన, శక యవ్వన పహలవ నిర్వశేషకార, క్షహరాట వంశ నిర్వశేషకార, ఆగమ నిలయ బెనకటక స్వామి అని పిలుస్తారు ఎవరిని సార్ అంటే గౌతమి పుత్ర శాతకర్ణి. ఆ క్షహరాట వంశ నిర్వశేషకార అని బిరుదు ఎందుకు వచ్చిందంటే నెహపాను ఓడించినందుకు. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ తొంభై ఐదు. సుగంధ ద్రవ్యాల నుండి భారతీయ వస్త్రాల వైపు యూరోపియన్ వ్యాపారంను మొట్టమొదటిగా మళ్లించిన ఘనత ఎవరికి దక్కుతుంది అన్నాడు. మొట్టమొదట అయితే ఎవరికి సార్ అంటే ఆప్షన్లో ఇంగ్లీష్ వారు, డచ్ వారు, డెన్స్, ఫ్రెంచ్ వారు అని ఇచ్చాడు. మొదట అయితే ఎవరు సార్ అంటే డచ్, కానీ ఎక్కువ ఇచ్చేసింది ఎవరు సార్ అని అంటే ఇంగ్లీష్ వారు. కానీ మొదట అన్నాడు కాబట్టి ఆన్సర్ ఏంటి సార్ అంటే డచ్ వారు. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, ఏ విదేశీ యాత్రికుడు కాకతీయ కాలం నాటి మోటుపల్లి రేవుని గురించి విపులమైన వివరాలు ఇచ్చాడు అన్నాడు. నాన్న కాకతీయుల కాలంలో అనేసరికి మరి రాణి రుద్రమదేవి కాలంలో మరి ఇటలీ లేదా వెనిస్ యాత్రికుడు వస్తాడు, ఆయనే మార్కో పోలో. ఈయన కాకతీయుల గురించి తెలియజేయడం అనేది జరుగుతుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల కాలానికి చందని దేవాలయాన్ని అన్నాడు. గుప్తుల కాలానికి చందని దేవాలయం. మరి నిన్న దీని గురించి నేను డిస్కస్ చేశాను సార్. ఓకే రైట్, చూడండి, దేవగడలో దశావతార ఆలయం వాళ్ళకి సంబంధించిందే, బోమ్రాలో శివాలయం వాళ్ళకి సంబంధించిందే, ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయం అన్నాడు. అగో దొరికిపోయాడు బిడ్డ. ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయం, ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయం ఎవరు సార్? రాష్ట్రకూట్లు. రాష్ట్రకూట్లలోని మొదటి కృష్ణుడు అనేవాడు మరి ఎల్లోరాలోనే కైలాసనాథ దేవాలయాన్ని ఇచ్చేయడం జరిగింది. ఓకేనా, మరి ఇక్కడ గుప్తుల కాలానికి చెందిన దేవాలయం ఏంటి సార్ అంటే ఎల్లోరాలో కైలాసనాథ దేవాలయం is right answer. Next next question నాన్న, ఒకవైపు చందుపట్ల శాసనం, విలాస తామ్ర శాసనం, కలువు చెరువు శాసనం, మాల్యాల హేమాద్రి ద్రాక్షారామ శాసనం ఇచ్చాడు. మరోవైపు ఏమి ఇచ్చాడు సార్? కాకతీయుల విజయాలు, దక్షిణ భారతదేశంలో ముస్లింల అణచివేత, అలాగే రుద్రమదేవి మరణం, ఆంధ్రదేశంలో హిందువుల దయనీయ పరిస్థితి అన్నాడు. మీకు ఒకటే చెప్తున్నాను, జతపరచడాల్లో నీకు తెలిసిన దానితోటి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒకటే చదువుకున్నావు, చందుపట్ల శాసనం రాణి రుద్రమదేవి యొక్క మరణం గురించి తెలియజేస్తుంది అని. కాయస్థంభదేవుని చేతిలో చనిపోతుంది రుద్రమదేవి అంటే ఏ త్రీ. మరి ఏ త్రీ దేంట్లో ఉందన్న? ఆప్షన్ టూలో ఉంది. The right answer ఏంటి సార్ అంటే ఆప్షన్ టూ. చందుపట్ల శాసనం రుద్రమదేవి మరణం గురించి, విలాస తామ్ర శాసనం కాకతీయుల విజయాల గురించి, మరి కలువు చెరువు శాసనం ఆంధ్రదేశంలో హిందువుల దయనీయ పరిస్థితి నుంచి, మరి మాల్యాల హేమాద్రి ద్రాక్షారామ శాసనం ఏం చెప్తుంది సార్ అంటే మరి కాకతీయుల విజయాల గురించి తెలియజేయడం జరుగుతుంది. Option two is right answer నాన్న. ఓకేనా. మౌర్యుల కాలంలో ధర్మస్థీయ మరియు కంటక శోధన అంటే ఏంటని అడిగాడు. మౌర్యుల కాలంలో ధర్మస్థీయ కంటక శోధన అనేవి న్యాయస్థానాలు. మరి ఇక్కడ పురపాలక సంఘాలు, న్యాయస్థానాలు, సైనిక విభాగాలు, గ్రామ పంచాయతీలు ఇచ్చాడు. రైట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే న్యాయస్థానాలు is right answer నాన్న. నెక్స్ట్ క్వశ్చన్ మరి చూడండి, సిపాయిల తిరుగుబాటు ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్కరు నేతృత్వం వహించారని మాట్లాడుకుంటున్నాం. ఒకవైపు నానా సాహెబ్, మరోవైపు బేగం హజరత్ మహల్, లక్ష్మీబాయి, మంగళ పాండే అన్నారు. మరి నానా సాహెబ్ కాన్పూర్ నుంచి, బేగం హజరత్ మహల్ అయోధ్య నుంచి, లక్ష్మీబాయి ఝాన్సీ నుంచి, మంగళ పాండే భరత్పూర్. మరి ఇక్కడ ఏంది సార్ అంటే ఆన్సర్ ఏంటి సార్ అంటే option two is right answer నాన్న. Option two is right answer.
మరి క్రింది గుప్తు పాలకుల్లో కాలక్రమంగా అమర్చండి అన్నాడు. ఆప్షన్ వన్ అదే ఏంటి ఇచ్చాడు? ఏ రెండో చంద్రగుప్తుడు అంట, బి విష్ణుగుప్తుడు, స్కందగుప్తుడు, కుమారగుప్తుడు. వీళ్ళని లైన్ మీద అమర్చమంటున్నాడు. రెండో చంద్రగుప్తుని యొక్క కుమారుడే కుమారగుప్తుడు. ఆ కుమారగుప్తుని తర్వాత వస్తాడు స్కందగుప్తుడు. మరి గుప్తుల్లో చివరి వాడేవాడు విష్ణుగుప్తుడు. Therefore right answer ఏంటి సార్ అంటే option two is right answer. Okay నాన్న, రైట్. నెక్స్ట్, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుకి ఈ క్రింది వానిలో ఏది సరైన కారణం కాదు అన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకి కారణం కానిది ఏంటంటున్నాడు. క్రైస్తవ మిషనరీల రాక, మత మార్పిడి కార్యక్రమం పట్ల అనుమానం. ఎస్, ఇది కారణమే. డల్హౌస్ అనుసరించిన రాజసంకల్ప సిద్ధాంతం ఇది కారణమే. కొందరు రాజ కుటుంబీయుల భరణాలు మరియు పింఛన్లు చెల్లించకపోవడం కరెక్టే. ఎందుకు సార్ అని అంటే ఉదాహరణకి ఝాన్సీ లక్ష్మీబాయే. ఝాన్సీ లక్ష్మీబాయి భర్త గంగాధర్రావు, ఇతను చనిపోయిన తర్వాత పింఛను ఎవరికి వస్తుంది అంటే మరి ఝాన్సీ లక్ష్మీబాయికి వస్తుంది. మరి ఝాన్సీ లక్ష్మీబాయి జొకెన్ బాగ్ అనే హత్యాకాండ జరిగితే ఈ హత్యాకాండలో ఝాన్సీ లక్ష్మీబాయి పాత్ర ఉందని ఆమెకు రావాల్సిన పింఛను బ్రిటిష్ వారు ఆపిస్తే ఈమె ఝాన్సీ అనే ప్రాంతం నుంచి తిరుగుబాటును లేవదీయడం జరుగుతుంది. సో అది కూడా రైట్ ఆన్సరే. మరి రాంగ్ ఆన్సర్, సరైన కారణం కానిది ఏంటి సార్ అని అంటే కరువు సమయంలో రైతులకు రాయితీలు ఇవ్వడం. అసలు ఇది కాదు. Option four is right answer. Next క్వశ్చన్కి వెళ్తాను. రాష్ట్రకూట కాలానికి చెందిన అమోఘ వర్షునికి సంబంధించి సరికాని వాక్యం ఏది అని అన్నాడు. ఇగో మళ్ళీ దొరికాడు బిడ్డ. ఏం చూడండి, వేంగి పాలకులతో వైవాహిక సంబంధాలు నెలకొల్పాడు. ఎస్ రైటే. ఇతను కవిరాజ మార్గం, ప్రశ్నోత్తరాల మాలిక, అమోఘ వర్షిణీయం అనే గ్రంథాలు రాశాడు. ఎస్ అది కూడా రైటే. ఎల్లోరాలో కైలాసనాథ్ దేవాలయం నిర్మించాడు అన్నాడు. ఇప్పుడే జస్ట్ ముందు చెప్పాను, ఎల్లోరాలో కైలాసనాథ్ దేవాలయాన్ని నిర్మించింది రాష్ట్రకూట రాజులే గాని మొదటి కృష్ణుడు. మరి ఇక్కడ ఎవరు ఇచ్చారు నాన్న? అమోఘ వర్షుడు ఇచ్చాడు. సో రాంగ్ ఆన్సర్ ఏంటి సార్ అంటే అదే. రాజధాని మాన్యకేట్ నిర్మించాడు. మాన్యకేట్ అనే పట్టణాన్ని ఇతనే నిర్మిస్తాడు. అమరావతిని తలదన్నే రీతిలో నిర్మించడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ నెక్స్ట్ క్వశ్చన్ అన్న, ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఎల్లోరాలో కైలాసనాథ్ దేవాలయాన్ని నిర్మించాడు అన్నాడు, అదే రాంగ్ ఆన్సర్. మరి నూట ముప్పై ఐదు ఆప్షన్ త్రీ అంటే నేను డి కోడ్ చెప్తున్నాను, మీకు ఏ కోడ్ అయినా, అందుకే నేను క్వశ్చన్ చదివి ఆన్సర్ చెప్తున్నాను. ఓకేనా, right. Next question, Indian National Congress అంటే సరికాని జతను గుర్తించండి అంటున్నాడు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదు, ఎస్ రైటే ఇది. దీనబంధు సార్వజనిక సభ పద్దెనిమిది వందల ఎనభై రెండు, ఇది రైటే. పూనా ఒప్పందం పంతొమ్మిది వందల ముప్పై రెండు, ఇది రైటే. అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం పద్దెనిమిది వందల డెబ్బై అన్నాడు, రాంగ్ ఆన్సర్. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు is a right answer. ఓకేనా సార్. నెక్స్ట్, ఈ క్రింది వాళ్ళలో మొదటి మహేంద్ర వర్మ బిరుదు కానిదేదన్నాడు. మొదటి మహేంద్ర వర్మ బిరుదులు ఏంటి సార్ అంటే మత్త విలాస, విచిత్ర చిత్ర, చిత్రకార పులి, ఈ మూడు ఆయనదే. కానిది ఏంటి సార్ అంటే దక్షిణాధిపతి. ఓకేనా సార్, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్, లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ స్థాపించింది ఎవరని అడిగాడు. లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని పద్దెనిమిది వందల అరవై ఆరు సంవత్సరంలో దాదాబాయి నౌరోజీ స్థాపించడం జరుగుతుంది నాన్న. ఓకేనా? రైట్. జైన్ సంస్థలకు దానీయమైన భూములు ఏమని పిలుస్తారని అడిగాడు. పల్లి చంద. ఈ జైన మతస్థులకి మరి లేదా సన్యాసులకి భూముల్ని విరాళంగా ఇచ్చేవారు ఆ రోజుల్లో రాజులు, దాన్ని పల్లి చంద అని పిలుస్తారు సార్. నెక్స్ట్, ఈ క్రింది వానిలో మితవాదుల డిమాండ్ కానిది ఏది అన్నాడు. ఈ క్రింది వానిలో మితవాదుల డిమాండ్ కానిది ఏమని అన్నాడు. ఏ లెజిస్లేటివ్ కౌన్సిల్ విస్తరణ, టూ పబ్లిక్ సర్వీసుల్లో భారతీయుల వాటా పెంపు, త్రీ అధిక భూమి శిస్తు తగ్గించుట, ఫోర్ సంపూర్ణ స్వాతంత్రం కొరకు డిమాండ్ అన్నారు. నాన్న సంపూర్ణ స్వాతంత్రం అనేది ఎవరు డిమాండ్ సార్ అని అంటే నాన్న మరి అది అతివాదులది, మరి మితవాదులకు దానికి సంబంధమే లేదు. సో దై రైట్ ఆన్సర్ ఏంటి సార్ అంటే ఆప్షన్ ఫోర్, అంటే వాళ్ళ డిమాండ్ కానిది ఏంటంటే సంపూర్ణ స్వాతంత్రం కొరకు డిమాండ్. ఓకేనా సార్? ఇవి history కి సంబంధించిన మరి కీ నాన్న. మరి దీన్ని పరిగణలో మ్యాక్సిమం అన్నికి అన్ని రైట్లు సార్ అంటే వందకు తొంభై ఐదు శాతం మ్యాక్సిమం అన్ని రైట్లే, ఒకటి రెండు తేడా ఉంటుంది. అలాగని అన్నీ నువ్వే ఆన్సర్లు ఎలా చెప్పేసావు అని అనుకోకండి. మ్యాక్సిమం తొంభై ఐదు శాతం వరకు అయితే మ్యాక్సిమం అన్ని రైట్లే ఉంటాయి. ఒకటి రెండు క్వశ్చన్లు ప్రభుత్వం ఏమించేస్తుంది, దీన్ని మాత్రం ప్రభుత్వం మీరు పరిగణలోకి తీసుకోండి. Okay, thank you. మరి మా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.